రాష్ట్ర శాసనసభ. ప్రజాస్వామ్య వ్యవస్థలో శాసనసభకి అత్యంత ప్రాధాన్యత కలుగుతుంది. శాసనసభలో తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం ప్రజానీకానికి చేరువ చేసి వారి మంచికి ఉపయోగించే సభ శాసనసభ. స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత శాసనసభని సొంత పార్టీ కార్యాలయంగా మార్చుకొని రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి చట్టాలు చేయవలసినటువంటి శాసనసభ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతి చట్టం ఈ రాష్ట్ర వినాశనాన్ని గురించి తీసుకొచ్చారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో తీసుకొచ్చినటువంటి ఏ చట్టం కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగపడలేదని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వం ఎంత అవసరమో ప్రతిపక్షం కూడా అంత అవసరం. ప్రభుత్వ వాదన ప్రభుత్వం చెప్తుంది, ప్రజల సమస్యలు శాసనసభలో ప్రతిపక్షం లేవనెత్తితే తప్పులుంటే సరిచేసుకొని ప్రభుత్వం ముందుకెళ్ళడానికి ఈ వ్యవస్థ పనిచేస్తుంది. కానీ ఐదు సంవత్సరాలు శాసనసభలో ప్రతిపక్షం యొక్క గొంతుని చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నాలుగో రోజు మేము సొంత కార్యక్రమాలు చేయడం లేదు, సొంత ఎజెండా మాకేం లేదు. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు వివిధ రకాల సమస్యలతో బాధపడి ఇబ్బంది పడుతుంటే రోజుకొక ఇష్యూని తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టిలో పెట్టి చర్చించాలని చెప్పి ప్రయత్నం చేసినా మాకు కనీసం అవకాశం ఇవ్వకుండా ప్రతిరోజు దారుణాతి దారుణంగా సస్పెండ్ చేయడం ఇది ప్రజాస్వామ్యానికే మంచిది కాదని చెప్పి తెలియచేస్తున్నాను. ఈరోజు కూడా ప్రధానమైనటువంటి అంశాలు సగభాగం ఉన్నటువంటి యువత, సగభాగం ఉన్నటువంటి మహిళలు అనేకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యువతకి అనేక హామీలు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ ఫస్ట్కి ఇచ్చి జాబులన్నీ కూడా ఫిలప్ చేస్తామన్నారు. చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారు. ఇరవై ఏడు వేలు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి తీస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు గాఢ నిద్రలోకి వెళ్ళి ఈరోజు వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ప్రభుత్వం ఆరు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ చేసి యువతకి మోసం చేసిన విషయం, మహిళలపై దాడులు, అణగారిన వర్గాలు, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమన కాండని ఈరోజు శాసనసభలో వాయిదా తీర్మానం రూపంలో ఇచ్చి మేము చర్చించాలని చెప్పి పట్టుబడతాం. తరువాత ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం ఈ రోజుతో వదిలిపోతుంది. నేను మొదటే చెప్పాను, శాసనసభ ప్రజలకి అవసరమైనటువంటి చట్టాలు చేయాలి, ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి చట్టాలు చేయాలి. ఏ చట్టం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చట్టం ఈ రాష్ట్ర వినాశనానికే తీసుకున్నాడు. అమరావతి శాసనసభ సాక్షిగా అందరూ ఒప్పుకున్నటువంటి అమరావతిని సర్వనాశనం చేసే చట్టం ఈ శాసనసభలో చేశాడు. పోలవరాన్ని రివర్స్ టెండరింగ్ అని చట్టం చేసి పోలవరాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ కూడా నాశనం చేశాడు. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టాడు. ఈ రాష్ట్రంలో ఏ చట్టాన్ని తీసుకొచ్చినా సరే ఆ చట్టం ఈ రాష్ట్ర ప్రజలకి గుదిబండగా మారినటువంటి చట్టాలు చేశారు. అందుకే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజల వినాశనానికి తీసుకున్నటువంటి చట్టాలన్నీ కూడా ఒక బుక్లెట్ చేశాం. మేము శాసనసభ నుంచి బయటకొచ్చి ఆ చట్టాలన్నీ మంటల్లో కాల్చి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని ఈ రోజుతో వదిలిపోతుంది. ఇంకా అరవై రోజుల్లో ఈ కౌరవ సభని చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కౌరవ సభగా మార్చి మళ్ళీ ప్రజాపాలన, రామరాజ్యం ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని ప్రజలకి ఈరోజు తెలియచేస్తూ, ఈరోజు ఆ చట్టాలన్నీ కూడా శాసనసభకి శాసనసభ ఎదురుగా దహనం చేసి శాసనసభకు దండం పెట్టి ఈ ప్రభుత్వానికి శంబరగీతం పాడుతామని చెప్పి తెలియచేస్తున్నాను.